పది రోజులు సెలవు పెట్టి ఎక్కడికన్నా పారిపోతే బాగుండు.
ఇవాళ ఈయన పని అయిపోయినట్టే. ఏం సార్ గన్ని గోళీలు మింగుతురు?
రక్తపోటుకు లేరా?
గదేం సార్, ఎన్ని పోటీన్నా కత్తి పోటీన్నా ఈ రక్తపోటు ఏందన్నట్టు?
ఇది బీపీ లేరా? అదేరా బ్లడ్ ప్రెషరు.
పో సమజైంది సార్, సెకండ్ సెటప్ కాడ బెడ్ ప్రెషర్ గదే కదా.
బెడ్ ప్రెషర్ కాదురా, బ్లడ్ ప్రెషర్, రక్తపోటు.
నేనన్నది గదే కదా.
నువ్వు అన్నది గది కాదు, గది. నువ్వు నోరు మూసుకోరా, నాకు అసలే టెన్షన్ గా ఉంది.
ఓహో, మన ఆఫీస్ లో నెంబర్ వన్ లంచగొండి మీరే అని ఆ ఏసీ ఫోన్ కెరికేద్దన్నమాట.
అలా భయపెట్టి చంపకురా, ఇప్పటికే బీపీ గుండెని గుద్దేస్తుంది.
గుద్దనియండి సార్, ఈ కుర్చీలో కూర్చొని మీరు ఇట్లే పోయిరనుకో ఓ దినం సెలవన్న వస్తుంది.
ఏడ్చాలో గానీ ఇట్రా మనలో మనమాట.
ఏం సార్?
ఆ చిత్తూరు శేషగిరి నాకంటే ఎక్కువ తీసుకున్నాడంటగా.
ఏ వాడెంత సార్, ఎనభై లక్షలేగా.
అంతేనా? మరి ఆ నెల్లూరు ఎస్సీరా?
ఆ గడపోడా ఆడ అరవేగా సార్.
అంతేనా? అబ్బో, అరే ఆ కొవ్వూరు డిఈ నారాయణ రెడ్డి వాడు బాగా నొక్కిస్తాడటగా.
అమ్మో, వాడు మీకంటే పెద్ద బేకారు గాడు సార్, మస్తు తీసుకుంటుండే.
అమ్మాయ్యా,
కానీ ఆడు సస్పెండ్ అయి మిమ్మల్ని లైన్లో పెట్టిండు.
ఏంట్రా వాళ్ళంతా నాకంటే తక్కువేనా?
అవుగా సార్?
ఈ నెల నుంచి నేను లంచం తీసుకోవటం మానేస్తే వాళ్ళకంటే నేను తక్కువ అవుతానుగా.
అది కరెక్టే సార్, కానీ మనోళ్ళు మీకంటే పెద్ద హుషారుగాళ్ళు. నెల రోజుల నుంచి లంచాలు కాదు, సొంత జీతాలు తీసుకునే మానేసి.
నమస్తే సార్.
ఆ రావయ్య బ్రిడ్జి కాంట్రాక్టర్, నీకోసం ఎదురు చూస్తున్నాను.
మొన్న నాలుగు ఇచ్చాను, బ్యాలెన్స్ సిక్స్ లాక్స్ తెచ్చాను.
లంచం బాబయ్య స్వామి, నీకు దండం పెడతాను, ఎవడన్నా వెంటాడేమో చస్తున్నాను బీపీ బిళ్ళ మింగలేక. ఇదిగో నేను నాలుగు లక్షలు తీసుకెళ్ళు. ఆహా, నీకు ఇక్కడ కాదు అక్కడిస్తాను. అయ్యా ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ వారు, బాబు అకౌంట్ సెక్షన్ వారు, అమ్మా డిస్పాచి, అందరూ వినండి. ఎవరో ఉత్తముడు లంచం తీసుకున్న వాళ్ళ లెక్కలు రాసి ఏసీఎఫ్ పంపిస్తున్నట్ట. ఇదిగో నేను నీ దగ్గర తీసుకున్న లంచం నాలుగు లక్షలు తిరిగి ఇచ్చేస్తున్నాను. దయచేసి నా అకౌంట్ లో ఈ అమౌంట్ తగ్గించండి. నాకు లంచం ఇచ్చిన మిగతా వాళ్ళని కూడా వెతికి పట్టుకుని తీసుకున్న డబ్బు తిరిగి ఇచ్చేస్తాను. దొరకని వాళ్లకు మనీ ఆర్డర్ చేస్తాను. దయచేసి నన్ను మాత్రం కాపాడండి. ఆ లిస్టులో నా పేరు కొట్టేయండి.
పోలీసులు వస్తారు సార్, పోలీసులు.
మీరే తీసుకోండి.
నీ దగ్గర ఉంచోయా.
మీ దగ్గర ఉంచండి.
ఎక్స్క్యూజ్ మీ, ఏసీఎఫ్ ఇచ్చిన వార్నింగ్లకు భయపడి ఎవరూ సెలవులు పెట్టొద్దని డీజీపీ గారి దగ్గర నుంచి సర్క్యులర్ వచ్చింది. మీకు సెక్యూరిటీగా ఇక్కడ ఇద్దరు గార్డ్స్ ఉంటారు. ఏసీఎఫ్ కి ఎవరు భయపడద్దు. Please cooperate with the police department.
అమ్మో గుండె నొప్పి.
గుండె నొప్ప? రియల్ గానా డ్రామానా?
డ్రామా కాదు సార్, నిజంగానే గుండె నొప్పి. నేను అసలే హార్ట్ పేషెంట్ సార్.
నీకు గుండె నొప్పైనా ఒంటి నొప్పైనా ఎవరికి ఏ నొప్పైనా సరే లీవ్ శాంక్షన్ చేసే సమస్య లేదు. నీకంత ఎమర్జెన్సీ అయితే చెప్పు, అంబులెన్స్ ఇక్కడికే పిలిపిస్తా, ఆపరేషన్ ఈ టేబుల్ మీద చేయిస్తా. ఎవ్వరు భయపడకండి, డ్యూటీ మాత్రం పక్కాగా చేయాలి.
ఛ! ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ రిపోర్ట్ వినాల్సి వస్తుందోనని భయంగా ఉందా?
Police control room. Sir, వాడు మన డిపార్ట్మెంట్ వెళ్ళిపెట్టాడు సార్. ఇప్పటి వరకు ఎనిమిది మంది ఎస్పీలు కిడ్నాప్ అయ్యారు సార్.
ఎనిమిది మంది ఎస్పీల మన డిపార్ట్మెంట్ పరువు పోయిందయ్యా. అన్ని స్టేషన్లని అలర్ట్ చేయి, అందరు రెడీగా ఉండమని చెప్పు.
Sir okay sir.
Come on, do it.
Hello hello, this is police control room. Everybody alert. ఇప్పటివరకు రాష్ట్రంలో ఎనిమిది మంది ఎస్పీలు కిడ్నాప్ అయ్యారు. ఈ విషయం మన వాళ్ళందరికీ తెలియజేయండి. ఓవర్.
సార్,
ఇదిగో అందరూ మాట్లాడకుండా డ్యూటీలు చేసుకోండి.
సార్, సార్, వాడు మోసం చేశాడు సార్.
వెళ్ళండి వెళ్ళండి. నువ్వేంట్రా?
మనల్ని రాంగ్ ట్రాక్ లో తోసి మన డిపార్ట్మెంటే వేసేసాడు సార్. ఇప్పుడు దాకా ఎనిమిది మంది ఎస్పీని కిడ్నాప్ చేశారు సార్.
హార్ట్ అటాకా? కంగారు పడకండి, అవసరమైతే అంబులెన్స్ ఇక్కడికే పిలిపిద్దాం, ఈ టేబుల్ మీద ఆపరేషన్ చేయిద్దాం.
ఏమిట్రో అటాక్ చేశాను అనుకుంటున్నావా? మక్కెలు ఎరగదీస్తా ఎలా?
కిడ్నాప్ అయిన ఎస్పీల వివరాలు: శ్రీ జి వినయ్ కుమార్, వయసు నలభై ఏడు, పశ్చిమ గోదావరి. శ్రీ ఎం ముకుందనాయుడు, వయసు ముప్పై ఎనిమిది, కర్నూలు. శ్రీ కె సింగన్న, వయసు నలభై తొమ్మిది, చిత్తూరు. శ్రీ ఎన్ రమేష్ రెడ్డి, వయసు నలభై రెండు, కృష్ణ. శ్రీ పి సూర్యనారాయణ, వయసు నలభై ఐదు, ఒంగోలు. కె సదానంద్.
ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎవరో గానీ వీడిని కూడా చేసుంటే సగం దరిద్రం వదులను.
మూడు రోజుల క్రితం కిడ్నాప్ చేయబడిన పదిహేను మంది లంచగొండి ఎస్పీల కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ఎవరు కిడ్నాప్ చేసింది ఇంతవరకు తెలియరాలేదు.
మున్సిపాలిటీ వ్యాన్ లో నన్ను కుక్కని తెచ్చినట్టు తెచ్చారా? నేను ఎస్పీని. మూడు రోజులుగా నాతో తమాషాలు ఆడుకుంటారా? మీ రక్తం తాగుతా.
లైఫ్ లో ఫస్ట్ టైం దెబ్బలు తినేసరికి మనిషిని మర్చిపోయావా? రక్తం తాగుతానంటున్నావు.
ఏసీఎఫ్ అనే గ్రూప్ ని తయారు చేసి తప్పు చేసిన వాళ్ళని చంపుతానంటున్నావు. నువ్వేమన్నా కల్కిననుకుంటున్నావా?
అవునరా, భగవంతుని నమ్మిన వాళ్ళకి దుర్మార్గుల్ని అంతం చేయడానికి పుట్టిన పదకొండవ అవతారం కల్కీనే. గావు కేక పెట్టకు, అదే నీకు చావు కేక అవుతుంది.
నేనేం తప్పు చేశానని చంపుతావు?
నువ్వు తప్పు చేయలేదురా, నేరాలు చేశావు.
ప్రూవ్ చేయగలవా? నీ దగ్గర సాక్ష్యాలున్నాయా?
శంకర్, నువ్వు ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి నీ చరిత్ర మొత్తం నా దగ్గరుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నువ్వు మహబూబ్ నగర్ పోస్ట్ అయ్యావు. అక్కడ దొంగసారా తాగి పద్నాలుగు మంది చనిపోతే కాసినవాడి దగ్గర చనిపోయిన వాడికి లక్ష చొప్పున లంచంగా వసూలు చేశావు. ప్రారంభంలోనే పినుగులతో వ్యాపారం మొదలుపెట్టిన నువ్వు పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీకాకుళం వెళ్ళావు. అక్కడ అంకయ్య దొర కొడుకు ఓ కాలేజీ అమ్మాయిని మానభంగం చేస్తే ఆ అమ్మాయి వ్యభిచారిని చెప్పి దొర కొడుకును తప్పించినందుకు నువ్వు పుచ్చుకున్న లంచం పన్నెండు లక్షలు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఈ ఏడు సంవత్సరాలలో నీ అవినీతి సంపాదన ఐదు కోట్లు దాటింది. అంతెందుకు, నిన్ను కిడ్నాప్ చేయడానికి గంట ముందు కూడా నువ్వు ఆరు లక్షలు లంచం పుచ్చుకున్నావు కదరా.
రేప్ చేశారా? రేప్ ఒక్కసారైనా వంద సార్లైనా ఒకటే. ఇప్పుడు నేను కూడా చేస్తా. డేయ్, ఉరేసుకున్నాడని చెప్పండిరా.
కల్తీ సారా తాగి చచ్చిన పద్నాలుగు మందికి పద్నాలుగు లక్షలు సార్.
వంద మంది తాగి చేస్తే బాగుండేది, వంద లక్షలు వచ్చేవి.
ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రికి, ఈ దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రికి కూడా ఎవరిని కొట్టే అధికారం లేదు. కానీ ఆ అధికారం రాజ్యాంగం మీకిచ్చింది. ఎందుకు? కొడుకు తప్పు చేస్తే దండించే తండ్రి స్థానంలో మిమ్మల్ని ఉంచింది గనక. కానీ ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసి ముప్పై ఆరు మంది చావుకు కారణమయ్యావు. మీ డిపార్ట్మెంట్లో ఎందరో పోలీసులు నిజాయితీకి పతకాలు సాధిస్తుంటే నీలాంటి కొందరు అవినీతి పరులు ఆ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. తప్పు చేసిన పోలీస్ ఆఫీసర్లలో నువ్వు నెంబర్ వన్ క్రిమినల్వి. అందుకే నిన్ను చంపి ఆ రక్తంతో మీ డిపార్ట్మెంట్నే శుద్ధి చేస్తాను. చచ్చే ముందు నీ రక్తం ఇలా ఉపయోగపడుతున్నందుకు గర్వపడు.
సార్ సార్ నన్ను చంపొద్దు, నన్ను క్షమించండి.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క మాట క్షమించడం. క్షమించ క్షమించ క్షమించ.
అంకుల్ చాలా నొప్పిగా ఉంది.
ఈ టెస్ట్ తర్వాత
తగ్గిపోతుందమ్మా, డాక్టర్ గారు వచ్చేస్తున్నారుగా.
ఏమిటి ప్రాబ్లం?
ఏం లేదు డాక్టర్, తను ఆడుకుంటూ కింద పడింది, కాలు బెణికిందేమోనని డౌట్గా ఉంది.
ఓ, పేరు?
కావ్య.
ఓకే. బేస్మెంట్లో మా ల్యాబ్ ఉంది. ఈ టెస్టులన్నీ చేయించి చీఫ్ డాక్టర్ని కలవండి.
డాక్టర్, చిన్న దెబ్బకి ఇన్ని టెస్ట్లా?
చేయిస్తే మీకే మంచిదండి.
ఇన్ని టెస్ట్లా?
చేయిస్తే మీకే మంచిదండి అని అన్నారు కదా, పద దారా.
ఏంటి సార్ ఇది? కాల్లో ముళ్ళు గుచ్చుకుందని వస్తే స్కానింగ్ అంటున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్కి భయపడి ఇక్కడికి వస్తే ఉన్న ఇల్లు వాకిలి కూడా అమ్మించేసేలా ఉన్నారు.
నువ్వు టెస్టులు చేయించి చీఫ్ను కలు, నేను బ్యాంక్ వెళ్ళి డబ్బు తీసుకొస్తాను.
అలాగే.
సరోజుకు నొప్పులు రావడానికి ఇంజెక్షన్ ఇచ్చావా?
ఇచ్చాను డాక్టర్, నార్మల్ డెలివరీ అయ్యేలా ఉంది.
వద్దుందా నీకు? మామూలుగా కనిస్తే మన హాస్పిటల్కి లాభమేంటి? బిడ్డ అడ్డం తిరిగినట్టుందని భయపెట్టు, ఆపరేషన్ చేయమంటారు. పది రోజులు బెడ్ మీద పడుకోబెట్టి నలభై వేలు బిల్ తీసుకోవచ్చు.
డాక్టర్ ఏమన్నారు?
అన్ని టెస్టులు చేసి ఏమీ లేదన్నాడు. ఏదో ఆయింట్మెంట్ పోసి టెస్టులకి ఆరు వేల ఏడు వందలు బిల్లేశాడు.
సరే ఏం చేస్తాం, పద బిల్లు కడదాం.
మీరు ఎమర్జెన్సీ వార్డులో ఉన్న పేషెంట్ సంజయ్ గారి భర్తేనా?
అవును సార్.
ఆవిడ నిన్న సాయంత్రమే చనిపోయారు సార్.
ఏంటి సార్?
బిల్లు కట్టిన తర్వాతే మీకు ఈ విషయం చెప్పమన్నారు.
అదేంటి సార్, మా ఆవిడ్ని చూడటానికి వీల్లేదంటే ట్రీట్మెంట్ జరుగుతుందని రాత్రంతా ఇక్కడ ఇక్కడేగా కూర్చున్నాను. అప్పుడు ఎందుకు చెప్పలేదు సార్?
అప్పుడు చెప్తే రాత్రికి రాత్రే డబ్బు కట్టేవాడువా? అందుకే కట్టాక చెప్పాం.
మీరు మనుషులా రాక్షసులా? కొంచెం కూడా జాలేదురా మీకు. నిన్న సాయంత్రం నా భార్య చనిపోతే డబ్బు కట్టించుకునేంత వరకు ఆ మాట చెప్పరా సార్? చూడండి సార్, చూడండి, నా భార్యని బతికించుకోవటానికి పొద్దున్నే గుడికెళ్ళి అర్చన కూడా చేయించుకొచ్చాను సార్. కానీ వీళ్ళు నాకున్న ఒక్క ఫ్లాట్ తాకట్టు పెట్టి మూడు లక్షలు తీసుకొస్తే ఆ డబ్బు తీసుకుని నా భార్య శవాన్ని నాకు అమ్ముతున్నారు సార్. ఇంకా నేను నా బిడ్డ ఎవరి కోసం బతకాలి? మమ్మల్ని కూడా ఇక్కడ చంపాడు.
అంత గతి లేనడు గవర్నమెంట్ హాస్పిటల్ చేర్పించాల్సిందే. నడవే నడు నడు, నీకే చెప్పేది. హాస్పిటల్ ఏంటి?
పాపం చాలా అన్యాయం కదా.
నువ్వు పాపం తీసుకుని ఇంటికి వెళ్ళు, నేను తర్వాత వస్తాను.
మీరెక్కడికి వెళ్తారు?
చెప్పింది చెయ్యి.